Karnataka రాష్ట్రంలోని ధర్మస్థలం టెంపుల్ ఈరోజు దేశవ్యాప్తంగా తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. దక్షిణ కన్నడ రాష్ట్రంలోని నేత్రావతి నది పక్కన ఉన్నటువంటి ఈ ధర్మస్థలం టెంపుల్ 800 సంవత్సరాల చరిత్ర కలిగిన టెంపుల్ ఇది. ఈ టెంపుల్ పరిసరాల్లో వందలాది మంది మహిళలు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేసి చంపి అక్కడే సామూహికంగా భారీ ఎత్తున ఖననం చేసినటువంటి పరిస్థితి ఉందని ఆరోపణల నేపథ్యంలో ఈ చర్చ చాలా తీవ్రమైన అంశంగా ఈరోజు ముందుకు వచ్చింది. ఈ టెంపుల్కి సంబంధించిన గత దశాబ్దాల కాలంగా అనేక ఇన్సిడెంట్స్ బయటకు వచ్చినప్పటికీ, ఒక సౌజన్య కేసు, ఒక అనన్య కేసు, ఇట్లాంటి అనేక ఇన్సిడెంట్స్ జరిగినప్పటికీ తాజాగా వచ్చినటువంటి అంశం ఒక శానిటేషన్ వర్కర్ కోర్టుకు వచ్చి తానే స్వయంగా 20 సంవత్సరాల పాటు ధర్మస్థలం టెంపుల్లో పనిచేస్తున్న సందర్భంగా అనేక మంది మహిళలు, చిన్నపిల్లల్ని చంపి అత్యాచారం చేసి నా బాడీల్ని నేనే దగ్గరుండి ఖననం చేశాను అని అతను కోర్టుకు వచ్చి చెప్పాడు. దాని మీద కర్ణాటకలో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ ఎఫ్ఐఆర్ నమోదు అతను వచ్చి చెప్పిన తర్వాత ఈరోజు ఒక పెద్ద సంచలనంగా మారింది. అతను 1995 నుంచి 2014 వరకు దాదాపు 20 సంవత్సరాల పాటు నేను ఆ టెంపుల్లో శానిటేషన్ వర్కర్గా పనిచేశానని, ఆ పనిచేస్తున్న సందర్భంగా అక్కడ చనిపోయిన మహిళలు, చిన్నపిల్లల శవాల్ని తీసుకొచ్చి వీటిని పూడ్చిపెట్టమని, తగలబెట్టమని రకరకాల పద్ధతుల్లో అక్కడ ఆ టెంపుల్కి సంబంధించినటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు తనకు ఆదేశిస్తే వాళ్ళ ఆదేశం ప్రకారం నేను చేశాను. అందులో కొంతమంది స్కూల్ అమ్మాయిలు ఉన్నారు, తర్వాత కొంతమంది మహిళలు ఉన్నారు. ఈ రకంగా ఇన్ని పెద్ద సంఖ్యలో అక్కడ 20 ఏళ్ళ పాటు నేను చేశాను. నేను ఒకవేళ అది చేయను అని అంటే నన్ను బలవంతంగా నన్ను కూడా ముక్కలు ముక్కలుగా నరికి చంపుతామని నన్ను బెదిరించి ఆ రకంగా నాతో ఆ పని చేయించారు. నా మనసు సిద్ధపడకపోయినా బలవంతంగా ఆ పనులు చేశాను. 20 సంవత్సరాల పాటు చేసిన తర్వాత ఇక నా మనసు విరిగి అక్కడి నుంచి చెప్పకుండా అక్కడి నుంచి పరారా వెళ్ళిపోయాను. 2014లో వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తిరిగి వచ్చి తాను చేసిన అన్ని, నేను చేసిన పొరపాట్లు, నేను చేసిన దారుణాలు, నేను నా కళ్ళ ద్వారా చూసినవి నేను ఇంకా ఆపుకోలేక తను చేసినమైన ఘోరమైన తప్పిదాల నుంచి ఇప్పుడు వాటి నుంచి బయటపడడానికి కోసం ఆ రకమైన వాటిని బయటకు తీసుకురావాలనుకొని ఈరోజు ముందుకొచ్చాను.
ఇప్పటికైనా జరిగిన ఘోరాలు మరిన్ని జరగకుండా ఉండాలంటే ఇవన్నీ బయటికి రావాల్సిన అవసరం ఉందని చెప్పి ముందుకు వచ్చానని ఆ రకంగా కోర్టుకు వచ్చి చెప్పాడు. కోర్టుకు వస్తున్న సందర్భంగా కొన్ని కలేబరాల్ని బ్యాగులో వేసుకొని వచ్చి అవి అక్కడ కోర్టులోనే పోలీసులకు అప్పచెప్పినటువంటి పరిస్థితి. ఈ శానిటేషన్ వర్కర్ చెప్పినటువంటి మాటలు ఈరోజు దేశంలో సంచలనంగా మారినాయి. ఆ టెంపుల్లో ఇన్ని వందల మంది ఈ మహిళల మీద అత్యాచారాలు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు, స్కూల్కి వెళ్ళే పిల్లల మీద జరిగిన ఇవన్నీ అతను చెప్తున్నాయి. ఇది అవునా కాదా, జరిగిందా జరగలేదా, ఇంకెక్కడ నిర్ధారణ జరగలేదు, ఇంకా కేసు ఇప్పుడే మొదలవుతున్నటువంటి పరిస్థితి. కానీ ఆ ప్రాంతంలో ధర్మస్థలం మీద గతంలో కూడా అనేకమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి, అనేక ఆందోళనలు కూడా జరిగినాయి. ఆ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు అనేక మంది మిస్ అయినటువంటి కంప్లైంట్లు ఆ స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏ రోజు కూడా ఆ కేసును పూర్తిగా టేకప్ చేసింది లేదు, వాళ్ళని బెదిరించి వెనక్కి పంపించినటువంటి పరిస్థితి. అందులో ఒక కేసు సౌజన్య కేసు. ఆ టెంపుల్ దగ్గరకు వెళ్ళి చనిపోయి శవంగా మారిపోయి వచ్చిన సందర్భంగా 2011లో సౌజన్యకు న్యాయం చేయాలని చెప్పి కర్ణాటకలో పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. ఆ ఆందోళన చాలా కాలం నడిచింది. అదొక సౌజన్య కేసు. తర్వాత అనన్య భట్ అనే అమ్మాయి, మెడికల్ స్టూడెంట్, ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి అమ్మాయి, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఆ టెంపుల్కి 20 ఏండ్ల క్రితం టెంపుల్ విజిట్ కని వెళ్ళి కనపడకుంటే అయిపోయింది. ఆమెతో వెళ్ళిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మకి సమాచారం ఇచ్చారు, అనన్య కనపడట్లేదు అని. అనన్య తల్లి సిబిఐ కోల్కతాలోని సిబిఐ ఆఫీస్లో స్టెనోగ్రాఫర్గా పనిచేస్తుంది. ఆమె అప్పుడే తన బిడ్డ కనపడట్లేదని చెప్పి అక్కడ తెలుసుకోవడం కోసం వచ్చి ఎన్ని ప్రయత్నాలు చేసినా దొరకలేదు. పోలీస్ కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ తీసుకోలేదు. చివరికి అక్కడ ఉన్నటువంటి టెంపుల్ అధికారులని, టెంపుల్ పెద్దల్ని కలిస్తే ఏమీ న్యాయం జరగలేదు. అక్కడే రోజుల తరబడి ఉంటే చివరికి ఆమెని కూడా ఆ టెంపుల్ సంబంధించిన కొంతమంది స్టాఫ్ ఆమెని గదిలోకి తీసుకెళ్ళి కట్టి కొట్టి ఆ తర్వాత తీసుకుపోయి బెంగళూరులో ఎక్కడో ఒక హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చిన పరిస్థితి. ఆమెని ఎలా హాస్పిటల్కైనా ఆమెకే తెలియదు. ఆ రకంగా తన బిడ్డ ఈ రోజు కూడా దొరకలేదు. ఇప్పుడు ఆమె ఈ శానిటేషన్ వర్కర్ ఏదైతే కోర్టుకు వచ్చి చెప్పాడో, ఈరోజు సంచలనంగా వార్త బయటకు వచ్చిందో, వచ్చిన తర్వాత కనీసం ఈ రోజైనా మా అమ్మాయి చనిపోయి ఎక్కడ ఖననం చేశారు, కనీసం స్థలం చూపించండి, ఖననం చేసినటువంటి ఆ కనీసం ఏమైనా మిగిలిపోయిన ఉంటే ఆ ఎముకలు అవి అయినా మాకు అప్పచెప్పండి, ఇప్పుడు నేను సంప్రదాయ ప్రకారం దానికి కొన్ని ఫ్యూనరల్స్ చేయాల్సి ఉంటుందని చెప్పి తిరిగి ఆమె వచ్చి ఇప్పుడు మళ్ళీ కర్ణాటకలో అక్కడ ధర్మస్థలం పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి పరిస్థితి అనన్య తల్లికి సంబంధించిన అంశం ఈరోజు మనకు కనపడుతుంది.
ఈ రకంగా అనేక మంది ఇప్పుడు ముందుకొచ్చి చెప్పుకుంటున్నారు, మిస్సింగ్ అయిన వాళ్ళు ఏమయ్యారు, మిస్సింగ్ అయిన వాళ్ళు ఇక్కడే జరిగి ఉంటుందని ఈ ధర్మస్థలంలో ఇప్పుడు ఎవరైతే ఈ శానిటేషన్ వర్కర్ వచ్చి కోర్టుకు వచ్చి చెప్పాడో అతను చెప్పిన దాని మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. అతను చెప్పిన తర్వాత కర్ణాటక రాష్ట్రంలో చాలా సంచలనంగా వార్త మారింది. ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి వచ్చింది. అనేక సంస్థలు, లాయర్లు, రిటైర్డ్ జడ్జీలు అనేక మంది ముందుకొచ్చారు. ప్రజా సంఘాలు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రభుత్వాన్ని దీని మీద తక్షణమే ఇన్వెస్టిగేషన్ జరగాలి, దోషుల మీద చర్య తీసుకోవాలి, దీని మీద పెద్ద ఆందోళన, ఒత్తిడి పెరిగింది. ఈ ఒత్తిడి పెరిగిన తర్వాత ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితులు ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని సిట్ ఏర్పాటు చేసింది. కానీ ఇతను శానిటేషన్ వర్కరు జూలై 3వ తేదీ నాడు వచ్చి కోర్టు ముందు చెప్పిన తర్వాత ఇప్పటికీ 20-25 రోజులు గడిచినప్పటికి కూడా ఈ రోజు కూడా ఎక్కడైతే నేను పాతి పెట్టానో, ఎక్కడెక్కడ శవాల్ని కాల్చానో, కొన్ని శవాల్ని యాసిడ్ పోసి తగలబెట్టారు, కొన్ని శవాల్ని పూడ్చిపెట్టినవి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏం జరిగింది నేను ఆ ప్లేసెస్ చూపిస్తాను రండి అని పోలీసులకు చెప్పాడు. ఒకరోజు తన లాయర్లను తీసుకుని ఆ ప్లేస్కి వెళ్ళాడు, పోలీసు వాళ్ళు రమ్మని చెప్పి. జూలై 16వ తేదీ నాడు వెళ్ళి అతను ఆ ప్లేస్లో గంట గంటన్నర ఎదురు చూశాడు, పోలీసులు మాత్రం రాలేదు. దాంతో అక్కడి నుంచి తిరిగి అతను వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. తను చూపిస్తానన్నా కానీ పోలీసులు ముందుకు రాలేదు. అంటే ఇప్పుడు ఈ కేసులో ప్రభుత్వం ఎంతైతే వేగంగా కదలాలో, అతను చెప్పింది వాస్తవం కావచ్చు కాకపోవచ్చు, కానీ ముందు అక్కడికి పోయి వెరిఫై చేస్తే కదా అవునా కాదా తేలేదు. కానీ అతనంత స్పెసిఫిక్గా చెప్తున్నాడు, కలేబరాలు తీసుకొచ్చి చూపించాడు, ఇప్పుడు ప్లేస్లు ఎక్కడైతే పాతిపెట్టను చూపిస్తానంటున్నాడు. అంత స్పష్టంగా ఇన్సిడెంట్స్ ప్రతిదీ చెప్తున్నప్పుడు ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఈవెన్ ధర్మస్థలం టెంపుల్ యాజమాన్యం కూడా ఈ సిట్ ఏర్పాటు చేయడాన్ని, ఎంక్వైరీ చేయడాన్ని మేము ఆహ్వానిస్తున్నాం, స్వేచ్ఛగా ఫ్రీగా దాని మీద చేయండి అని చెప్పింది, ఆ ప్రకటన చేసింది. ప్రతిపక్ష పార్టీ బీజేపీ కూడా మాకు కూడా ఏమి అభ్యంతరం లేదు అని చెప్తూనే ఇది హిందూ టెంపుల్స్కు వ్యతిరేకంగా జరుగుతున్న దుష్ప్రచారం, కావాలని చేస్తున్నారు, అయినప్పటికీ ఇంత అల్లరి జరుగుతుంది కాబట్టి సిట్ ఏర్పాటు చేశారు, మాకేం అభ్యంతరం లేదు, welcome చేస్తున్నాం అని చెప్పారు. మరి ఈ బ్యాక్గ్రౌండ్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తగినంత వేగంగా మరి ఒక నేను అవన్నీ చూపిస్తానన్న తర్వాత కూడా ఇవాళ పోలీస్ యంత్రాంగం ప్రభుత్వం ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి లేదు. కారణం ఏంటి? ఈరోజు ఈ ఇన్సిడెంట్స్ అన్నీ జరగడానికి ధర్మస్థలం దానికి సంబంధించినటువంటి పరిపాలన చేస్తున్న వాళ్ళు ఒక ఫ్యామిలీ, జైన్స్ ఫ్యామిలీ, వీరేందర్ హెగ్డే అనే ఒక ధర్మాధికారి దానికి పూర్తిగా ఈరోజు హెడ్గా ఉన్నాడు. అతను ఇప్పుడు పద్మవిభూషణ్ అవార్డు పొందినటువంటి వ్యక్తి. ఈరోజు ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అతన్ని రాజ్యసభకు నామినేట్ చేసింది. ఇతను రాజ్యసభ సభ్యుడు కూడా. అతను ఆ ప్రాంతంలో చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి. చాలా కాలం ఆ ప్రాంతంలో ఒక ఫ్యూడల్ సామంతలో పరిపాలన చేసినటువంటి పరిస్థితి. అక్కడ ఇట్లాంటి అరాచకాలు పేదల మీద, కార్మికుల మీద, రైతుల మీద చాలా శతాబ్దాలుగా అక్కడ జరుగుతున్నటువంటి దురాగతాలు చాలా ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు కూడా జరిగినాయి. ఇప్పుడు ఈ సంస్థ అదే రకమైన పద్ధతిలో అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్స్ చూస్తే అక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ చాలా జరిగినాయి అనేది అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో అతను వీరేందర్ హెగ్డే ఇప్పుడు ఎవరైతే శానిటేషన్ వర్కర్ వచ్చి కోర్టులో చెప్పిన తర్వాత దేశంలోని అన్ని ఛానల్స్, యూట్యూబ్లు, పత్రికలు అన్నిట్లలో వార్తలు వస్తే వీరేందర్ హెగ్డే తమ్ముడు కోర్టుకు వెళ్ళి ఈ రకమైన వార్తల్ని ప్రసరణ చేయకూడదు, ప్రచారం చేయకూడదు, పబ్లిష్ చేయకూడదు అని చెప్పి కోర్టుకు వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నాడు. 8,000 పత్రికలు, లింకులు, యూట్యూబ్లు అన్నిటి మీద వేసినవి కూడా అన్ని తొలగించాలని చెప్పి ఆర్డర్స్ తెచ్చుకున్నాడు. అంత అవసరం ఏమొచ్చింది? అంత అర్జెంటుగా వెళ్ళి మాకు మా మీద బ్యాడ్ ఇమేజ్ వస్తుంది అని తొలగించాలని చెప్పారు. అది ఎక్స్పార్టీ ఆర్డర్ కాబట్టి ఆయన కోర్టుకు వెళ్తే ఇంకా అవతల ఎవరు అపోజ్ చేసే వాళ్ళు ఉండరు కాబట్టి అక్కడ ఆ రకంగా సివిల్ కోర్టు వాళ్ళకి అతనికి గ్యాగ్ ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ రకమైన పద్ధతులు ఏ విషయాన్ని బయటకు రానియకుండా అడ్డుకుంటున్న పరిస్థితి. లోకల్గా జరిగిన సౌజన్య కేసు కానీ, అనన్య కేసు కానీ, అక్కడ జరిగిన అనేక కేసుల్లో కూడా ఇంకా అనేక మంది ఉన్నారు. వీళ్ళ కేసుల్లో కూడా స్థానిక పోలీసు ఏ రోజు కూడా ఈ కేసులను టేకప్ చేయలేదు, బెదిరించి పంపించింది. ఈ రకమైన పద్ధతులు వ్యవహారం జరిగింది. వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్, ఆ వీరేందర్ హెగ్డే కుటుంబానికి వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ రీత్యా, వాళ్ళకున్న బలం రీత్యా ఇప్పుడు ఆ టెంపుల్, ఈ ధర్మాధికారి, ఈ ఫ్యామిలీ వీళ్ళంతా ఒక మైక్రో ఫైనాన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా మైక్రో ఫైనాన్స్ కూడా నడిపిస్తున్నట్టుంది. మైక్రో ఫైనాన్స్ పేరుతోటి చిన్న చిన్న కార్మికులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి భారీగా లోన్లు ఇచ్చి ఆ రకంగా దోపిడీ జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయని ఇప్పుడు మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ రకంగా అనేక రకాలుగా ఎక్స్ప్లాయిట్ చేశారు అక్కడ అనేది అక్కడ కొంత కనపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇంత స్పెసిఫిక్గా ఆరోపణలు వచ్చినాయి, తానే చేశానని చెప్తున్నాడు. ఇటువంటి సందర్భాల్లో వాస్తవాలు ఏంటో తేల్చాల్సిన అవసరం ఉంది. సిట్ ఏర్పాటు చేయడమే కాదు, సిట్ అంతే సీరియస్గా ఎక్కడైతే పాతి పెట్టానని చెప్పాడు అక్కడ వెళ్ళాలి, చూడాలి, వాటిని నిజమా కాదో తేల్చాలి. నిజమో కాదో తేల్చేంత వరకు ఇప్పుడే వాళ్ళని దోషులుగా మనం చెప్పలేము. కానీ ఇవన్నీ ఇన్సిడెంట్స్ చూసినప్పుడు దాంట్లో కొంత వాస్తవం ఉందేమన్నటువంటి పరిస్థితి రోజు కనపడుతుంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకున్న ఆ ట్రస్ట్కు దానికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ రీత్యా కదలాల్సినంత వేగంగా కదలట్లేదు. చాలా తీవ్రమైన ఒత్తిళ్లు కనపడుతున్నాయి. సిట్ ఏర్పాటు చేస్తే సిట్లో ఎవరినైతే ఐపీఎస్ అధికారులను పెట్టారో వాళ్ళు కూడా మేము చేయలేము అనే పరిస్థితిలో కొంతమంది అందులోంచి తప్పుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. ఎందుకంటే మరొక వైపు ఇది హిందూ టెంపుల్స్ మీద జరుగుతున్న దాడి, దుష్ప్రచారం అనే ప్రచారం కూడా జరుగుతుంది. మరి అక్కడికి వెళ్ళేది ఎవరు? ఆ టెంపుల్కి వెళ్తుందంట టెంపుల్ మీద విశ్వాసం, శివుడి మీద విశ్వాసం, మంజునాథ స్వామి మీద భక్తితో వెళ్తున్నటువంటి వాళ్ళకి ఏదో అన్యాయం జరిగితే కాపాడాల్సిన బాధ్యత అందరికీ లేదా?
మరి దాన్ని అట్లాంటి పరిస్థితుల్లో దాన్ని నెగిటివ్గా చూడాల్సిన అవసరం ఏముంది? వాస్తవాస్తవాలు తేల్చాలి. కాబట్టి ఇన్ని వందల మందికి ఈ రకంగా జరిగిందని ఆరోపణలు వస్తున్నప్పుడు దాన్ని తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని కర్ణాటక ప్రభుత్వం దీని మీద సిట్ ఏర్పాటు చేయడం కాదు, దాంట్లో వాస్తవాలు ఏం జరిగినాయి నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో అనేక స్వామీజీలు, మఠాలు, ట్రస్ట్లు వాట్లలో జరుగుతున్నటువంటి దురాగతాలు చాలా చూస్తున్నాం. ఇప్పుడు డేరా బాబా అనేక అక్రమాలు పాల్పడి జైల్లో పాలైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆశారాం బాపు అలాంటి అక్రమాలు చేసిపోయినట్టు అనేక మంది దొంగ నిత్యానంద స్వాములు, అనేక మంది బాబాలు మనకు ఆ రకంగా అక్రమాలు, మహిళలపై అత్యాచారాలు చేసినటువంటి ఇన్సిడెంట్స్ మనం చూస్తున్నాం. ఈ బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ జరిగిందా జరగలేదు ఇప్పుడు తేల్చకపోవచ్చు, కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా వాస్తవాలు తేల్చాలన్నప్పుడు ఆ శానిటేషన్ వర్కర్కి చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకొని తక్షణమే దానికి తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ శానిటేషన్ వర్కర్కి అవసరమైన సెక్యూరిటీ ఎంత కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగానే శానిటేషన్ వర్కర్ తరఫున నిలబడి పోరాడుతున్న లాయర్స్ అనేక మంది ముందుకు వచ్చి చెప్తున్నారు, ఇవన్నీ జరిగింది వాస్తవం 100% అనే పద్ధతులు వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు అంత గట్టిగా ఆర్గ్యూ చేస్తున్నారు, అక్కడ ఇన్సిడెంట్స్ ఆ రకంగా ఉన్నాయని చెప్తున్నారు. మరి ఎటువంటి పరిస్థితుల్లో ఇన్ఫ్లుయెన్స్కు, ఒత్తిడికి లొంగిపోయి వ్యవహరించకుండా ఈరోజు దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి. మహిళల అన్యాయానికి గురైనటువంటి వందలాది కుటుంబాలు, మిస్సింగ్ అయినటువంటి కుటుంబాలు, వాళ్ళకి తగిన పద్ధతిలో న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందులో స్కూల్ వెళ్ళే ఆ పిల్లలు కూడా దాంట్లో హత్యకు గురైనటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయని అతను శానిటేషన్ వర్కర్ చెప్తున్నాడు. సో ఈ రకమైన అవన్నీ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మనకే ఆందోళన కలిగిస్తుంది, మనకే భయం కలిగిస్తుంది అతను చెప్తున్న ఆ ఇన్సిడెంట్స్ని చూస్తున్నప్పుడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణం చర్య తీసుకోవాలి. ప్రభుత్వం కాక సరిగ్గా చేయకపోతే ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి రావాల్సిన అవసరం ఉంది, నిజాలు నిగ్గు తేలాల్సినటువంటి అవసరం ఉందనేది సందర్భంగా మనం గమనించాలి.